హాయ్ ఫ్రెండ్స్, చీరలకు Overlock చేయడం కోసం ఎన్ని చీరలు కట్ చేసినా విసుగు రాకుండా ఉండడానికి ఈసారి నా మెథడ్ యూజ్ చేయండి. చాలా ఈజీగా ఎన్ని చీరలైనా కట్ చేస్తారు. వీడియో చూస్తూ ఉండండి, నేను కట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాను. ఫస్ట్ వన్ వచ్చి నేను నేల మీద కాకుండా కటింగ్ టేబుల్ మీద శారీ కట్ చేస్తానండి. నేల మీద అయితే అటు తిరిగి ఇటు తిరిగి నేలంతా కదులుతూ చీర కట్ చేస్తూ ఉంటే చాలా టైం పట్టేస్తుంది. ఇక్కడ నేను శారీలో ఫస్ట్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను. శారీని ఫోల్డ్ చేసి క్రాస్లు ఏమన్నా ఉంటే తీసేస్తానండి. ఈ విధంగా చేస్తే ఫ్యాన్సీ శారీస్కి ఏమవుతుందంటే నీట్గా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీరు నమ్మరు ఎంత ఈజీగా అయిపోతుందంటే పని అంత ఈజీగా అయిపోతుంది. కొంచెం అటు ఇటుగా ఉంటే మళ్ళీ ఒకసారి క్రాస్ చూసుకొని కత్తెర పైకి లేపకుండా స్ట్రైట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. అయిపోయింది. ఇదే విధంగా నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా కొంగు సైడ్ ఇది మనం స్ట్రైట్గా కట్ చేసినట్టయితే ఓపెన్ చేసి చాలా టైం పడుతుందండి. అందులో వంకర టింకరగా కూడా పోతుంది. ఫోల్డ్ అయితే రెండు కొంగులు ఒకేసారి కట్ చేసినట్టుగా అనిపిస్తుంది, నీట్గా కూడా ఉంటుంది. చూడండి ఒకసారి ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ ఇంకో చీర శారీ ఓపెన్ చేసి ఫస్ట్ బ్లౌజ్ ఎటు సైడ్ వచ్చిందో చెక్ చేసుకోవాలండి. మనం హడావిడిగా కట్ చేస్తే ఒక్కోసారి కొంగు బ్లౌజ్ రెండూ సేమ్ ఉంటాయి. చెక్ చేసుకొని ఇక్కడ నాకు కొంగు సైడే బ్లౌజ్ ఇచ్చారు. నేను ఇప్పుడు బ్లౌజ్ సరిపోతుందా లేదని కూడా చెక్ చేస్తాను చూడండి. ఒక్కోసారి బ్లౌజ్ పీస్ తక్కువ కూడా ఇస్తారు కొన్ని చీరలకు. చీర పెద్దగానే ఉంటుంది కానీ బ్లౌజ్ తక్కువ ఇస్తారు. దాన్ని ఏమైనా అడ్జస్ట్ చేయాలని ఇక్కడే చూసుకోవాలి మనం. అందులో కొంగెమ్మటే కటింగ్ కాకుండా ఒక 1 ఇంచ్ గ్యాప్ తీసుకొని కట్ చేస్తే వాళ్ళు చుంచులు వేసుకున్నా కానీ ఇంకేమైనా చేసినా కానీ నీట్గా ఉంటుంది Overlock చేసిన తర్వాతకి. ఫస్ట్ నేను శారీలోంచి బ్లౌజు తీసేస్తున్నాను. అది పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేసి నీట్గా ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు కొంగును కొంచెం పైకి లేపి పట్టుకొని అరచేతిని చీర కదలకుండా మనం పెట్టి కట్ చేయగలిగినప్పుడైతే మనం చీర కొంగులు అటు ఇటు కాకుండా ఉంటుంది. పై కొంగు ఒకలాగా కింది కొంగులు ఒకలాగా రాదు, స్ట్రైట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఇంకో సైడ్ కూడా అంతే.
ఇలా నిలబడి ఉండడం వల్ల మనకు ఈ నడుము నొప్పి, అటు ఇటు కదిలేది అవన్నీ ఏమి ఉండవండి. నిలబడి టక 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 కట్ చేసుకోవచ్చు. ఎన్ని చీరలైనా కొన్ని నిమిషాల్లోనే కటింగ్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను చీరకి అది రేట్ ప్యాచ్ వచ్చింది, తీసేస్తున్నాను. అది నేను స్టిక్కర్ అవి ఏమైనా ఉంటే మనకు ఫాల్ వేసేటప్పుడు ఇబ్బంది కాకుండా ఇప్పుడే తీసేసుకోవడం బెటర్. నేను అన్నీ ఫ్యాన్సీ చీరలే కటింగ్ చూపిస్తున్నానండి. ఇంకొకసారి సిఫాన్ చీరలు చూపిస్తాను. అవి పోగు తీసి ఎలా కట్ చేయాలని కూడా ఈజీగా నేను ఈజీ టెక్నిక్తో ఒకసారి చూపిస్తానండి. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయన్ని ఫ్యాన్సీ చీరలు. ఇక్కడ కూడా బ్లౌజు సేమ్ వచ్చింది చూడండి, కొంగు బ్లౌజు సేమ్ వచ్చాయి. ప్రతి చీరకి ఇలా చెక్ చేసుకోవాలి, బ్లౌజ్ సరిపోని వచ్చిందా లేదా అనేది. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల ఎన్ని చీరలు కట్ చేసినా విసుగు రాదండి. ఒక 20 చీరలు మీరు కటింగ్ చేసుకున్నా కానీ కొన్ని నిమిషాల్లోనే పని అయిపోతుంది. అబ్బా ఇన్ని చీరలు కట్ చేశామా, అబ్బో అయిపోయింది అనేది అంత విసుగు రాదండి మనకి. త్వర త్వరగా అయిపోతుంది, చాలా సులువుగా అనిపిస్తుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ కావాలంటే నా ఛానల్ని Renuka Creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి టైలరింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ వీడియోస్ కావాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలపండి.
కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా ముందు ముందు క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయండి నా దాంట్లో. అవి చూసి మీరు ఇంట్లో ఉండే కటింగ్స్ నేర్చేసుకోవచ్చు. ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ రూపంలో పెట్టినట్లయితే దాన్ని డౌట్స్ క్లారిఫై చేసుకుంటూ వీడియోస్ ముందు ముందు
మంచి వీడియోస్ వస్తాయండి. ఇలాంటి చిన్న టిప్ కూడా పెట్టాలా వీడియోలో అనుకునే వాళ్ళకి ఈ విషయం తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. వాళ్ళకైనా ఉపయోగపడుతుంది కదా. టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుందండి. వచ్చిన వాళ్ళకైతే చాలా లైట్ తీసుకుంటారు.